గిజిగాడు అంటే ఒక రకం పిచ్చుకే. తల మీద పసిడి కిరీటం లాంటి పసుపు రంగు, గడ్డము, ముక్కు రంగేమో నలుపు, రెక్కలకొస్తే గోధుమ నలుపు చారలతో మగ గిజిగాళ్లు చాలా అందంగా ఉంటాయి. గిజిగాడు కట్టే గూడెంతో నేర్పరితనంతో ఉంటుంది. ఒక పెద్ద ఇంజనీరు దాని పనితనంలో కనిపిస్తాడు. గడ్డిపోచలు పోగు చేసి ముక్కను కరుచుకొని వచ్చి గిజిగాడు గూడు నిర్మించి ఆడపక్షితో కలిశాక గుడ్ల జాగ్రత్త, పిల్లల జాగ్రత్త ఆడపక్షి బాధ్యతే. కాపురానికి ఇల్లు సిద్ధం చేయడం మాత్రమే దాని బాధ్యత. ఇక గుడ్లు పెట్టాక ఆడపక్షులు గూటిని, పిల్లల బాధ్యతను తీసుకుంటాయి. మగపక్షులు ఈ విషయంలో మనుషులకేం తీసిపోవండి, మగ మహారాజు హోదా వెలగబడతాయి. గిజిగాళ్లు బంకమన్ను తెచ్చి గూటి లోపలి వైపు అతికించడం ఆశ్చర్యంగా ఉంటుంది. శత్రువుల నుంచి గూడును, పిల్లల్ని కాపాడుకోవడం, పిల్లలకు ఆహారం తెచ్చిపెట్టే బాధ్యత మాత్రం ఆడపక్షి స్వీకరిస్తుంది. మనం పక్షుల నుండి ఎంతో నేర్చుకోవాల్సింది. మగ గిజిగాడు కట్టే గూడు ఎంతో నేర్పరితనంతో ఉంటుంది. గూళ్ళు అల్లడము, పిల్లలకి ఆహారం నోటికి అందించడము, శత్రువులను ఎదుర్కోవడము, ఆటలు పాటలు వాటికి నేర్పించడం అంతా మానవుల పోలికే. పాములు ఇతర శత్రువుల బారి నుండి గుడ్లను, పిల్లల్ని కాపాడుకోవడానికి గూళ్లను చెట్లపైన, కరెంటు తీగలపైన కట్టుకోవడం వాటి తెలివికి నిదర్శనం. మానవులమైన మనం గొప్పవాళ్ళమని భావిస్తాం, కానీ పశుపక్షాదులు మనకేం తీసిపోవు. వాటికి సమాజంతో కలిసి ఉండడం చాలా ఇష్టం. అందుకే అన్నీ ఒకే చోట వీలైనంత వరకు దాదాపుగా యాభైకి పైగా ఒక చిన్న కాలనీల గూళ్ళు ఒకే చెట్టు మీదో లేక తీగల మీదో కట్టుకోవడం విచిత్రంగా ఉంటుంది. ఆడగిజిగాడికి పసుపు కిరీటము, ముఖం మీద నలుపు ఉండవు. కొంచెం ఊర పిచ్చుకలను పోలుంటాయి. ఇక మగ గిజిగాడికొస్తే గూడు సగం అల్లాక రెక్కలు ఆడిస్తూ ఆడపక్షుల వద్దకొచ్చి తాను తయారు చేస్తున్న గూడు చూడమన్నట్లుగా సంకేతం చేస్తుంది. మనం IT ఉద్యోగం, కారు, సొంతిల్లు ఉన్నట్లు పెళ్లి ప్రొఫైల్లో పెట్టినట్లు గుంపులో ఉన్న ఒక్క ఆడపక్షైనా మెచ్చకపోతే దాన్నలాగే వదిలేసి మరో గూడు అల్లడం మొదలు పెడుతుందట ఈ మగపక్షి. గూడు నచ్చితే ఆడపక్షి గొట్టంలాంటి ప్రవేశద్వారం పూర్తి చేయడంలో సహకరిస్తుంది. కాపురానికి వచ్చి గూట్లో జతగడుతుంది. ఆడపక్షి ప్రేమ కోసం ఎన్ని పాటలో పాపం ఈ మగ గిజిగాడికి.
ఏంది? లేదా హోమ్ థియేటర్ కూడా తెచ్చేదే? ఆ మూల ఈ మూల పెట్టు.
దాని గురించి ఏం చెప్పను నేను.
ప్రణీ.
నాకు పెట్టుకోవాలా, బిజినెస్ అటు సైడ్ పెట్టుకోవాలి. మ్యాట్స్ వేసుకొని ఫినిషింగ్ చేయాలి మేము ఇక్కడ గడ్డి ఫినిషింగ్. ఆరు బయటికి పోతే
పైలట్ పదా పదా.
ముందు సైడ్ స్పైడర్ మ్యాన్ టూ.
చెప్పక్క. ఏ, వినాయక స్వామి దగ్గర అక్క.
ఏయ్
చెప్పక్క, ఏమైందక్క?
తట్టుకోలేక లాగి.
ఆ. ఏ, వస్తున్నా. వేద అన్నయ్య లడ్డుగా తెస్తుంది ఆగు.
ఉండు ఉండు కానీ ట్యాప్ వెళ్తాడు కానీ మళ్ళీ.
అయ్యా ఓ సాయి ఉండు ఉండు, నేను వెనక్కి వెళ్తున్నా. మీరు ప్రెజర్ చెప్తేనే నేను చూస్తా.
ఓకే, నా ఒకరు వాటర్ వదులుతున్నాడు కొంచెం. ఏంది లేదా హోమ్ థియేటర్ కూడా తెచ్చేదే? ఆ మూల ఈ మూల పెట్టు.
దాని గురించి ఏం చెప్పను నేను.
ప్రణీ
తేడా చేయి పెట్టలేదా నేను చేయి పెట్టు. నీకు యాంప్లిఫైరు యాంప్లిఫైరు యాంప్లిఫైర్ ఎలా పెడతాను.
నాకు స్పీకర్లు వెనక పక్క పెట్టేసి
నీకు నీకు పెట్టేస్తా. నీకు okay, నీకు ఓకే.
home theatre back side పెట్టు.
ఇప్పుడు వీళ్ళకి ఏం కావాలి?
ర్యాంపు ఇక్కడ పెట్టి
యాంపు అక్కడ పెట్టి అన్ని బ్రాండ్ ఏదో చేస్తా.
లైట్లు వేసేదన్నా.
బండిదాలో ఏదో చేసేద్దాం.
ఉండు ఆగమన్నాడు. ఉండు ఉండు ఉండు.
నువ్వే ఆపమన్నా.
ఎవరు నీకు అక్కర్లేడు, ఎవరు అక్కర్లేరు. ఏంది నాయన ఇక్కడ ఆయన వీడియో తీసుకుంటున్నాడు, తీసుకొని.